Welcome to TJ 24×7 న్యూస్. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని హరిదాస్ తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బాల్య తండాకు చెందిన భూక్య సుగుణ ఆమెకి ఇద్దరు అమ్మాయిలు. పెద్దమ్మాయి పేరు విజయ, చిన్నమ్మాయి రాజేశ్వరి కూతుళ్ళున్నారు. మంగళవారం అనారోగ్యంతో మరణించగా విజయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎం రామారావు చేతుల మీదుగా ఆ నిరుపేద కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ గతంలోని ఇదే గ్రామానికి చెందిన నిరుపేద గిరిజనులు 40కి పైగా కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేయడం జరిగిందన్నారు. ఈ ఫౌండేషన్కు నిరుపేదలకు సాయం చేసే స్వభావం కలిగిన దాతలు ముందుకు వచ్చి మాతో పాటు వారిని ఆదుకోవాలని దాతలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ శోభన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు హరియాతండా గ్రామ పంచాయతీలో బానోతు సుగుణ అనారోగ్యంతో ముఖ్య సుగుణ అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. విజయ ఫౌండేషన్ తరపున 10,000 రూపాయలు నేను ఆర్థిక సాయం వారి కుటుంబాన్ని చేశాను. ఇలాంటి కార్యక్రమాలు అంతకుముందు దాదాపు 30 మంది ఈ హరిదాస్ తండా గ్రామ పంచాయతీలు చనిపోయారు. దాదాపు 3 లక్షల రూపాయలు విజయ ఫౌండేషన్ ద్వారా ఈ బీదవారి కుటుంబానికి సహాయం చేశాను. ఈ విజయ ఫౌండేషన్ ఇంకా అనేక బీదవారికి చేకూరాలని చెప్పి విధవరాళ్లకు మరియు అనాథ పిల్లలకు ఫీజులు కట్టుకుంటా వాళ్ళని చదివిస్తున్నాను. దయచేసి మీరు ముందుకు రావాలని చెప్పి ఆశిస్తూ ఈ విజయ ఫౌండేషన్ అనేక ప్రాంతంలో అనేక దేశాల్లో కూడా పాకాలని చెప్పి ఆశిస్తున్నాను.